క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు. చిన్న పాట పాడుకుందామండి. మాయలోకము మనది కాని లోకము, మనసు పెట్టి ఆలోచిస్తే లేని లోకము, భూమిపైన మనమంతా యాత్రికులం, ప్రభు యేసుని ప్రకటించే సువార్తికులం. భూమిపైన మనమంతా యాత్రికులం, ప్రభు యేసుని ప్రకటించే సువార్తికులం. మాయలోకము మనది కాని లోకము. ఎండమావి లాంటి అందమైన బ్రతుకులు కనిపించేవన్నీ వట్టి భ్రమలే కాదా? ఎండమావి లాంటి అందమైన బ్రతుకులు కనిపించేవన్నీ వట్టి భ్రమలే కాదా? ఊపిరాగిపోతే ఏముందిలే, ఊపిరాగిపోతే ఏముందిలే, ప్రభును నమ్ముకుంటే జీవముందిలే, నిత్య జీవముందిలే. మాయలోకము మనది కాని లోకము, భూమిపైన మనమంతా యాత్రికులం, ప్రభు యేసుని ప్రకటించే సువార్తికులం. మాయలోకము మనది కాని లోకము. కనిపించే మనుషులంత తెర మీద బొమ్మలే, కనిపించేవన్నీ వట్టి భ్రమలే కాదా? కనిపించే మనుషులంత తెర మీద బొమ్మలే, కనిపించే వారు కూడా కలకాలం ఉండరులే. నీకు ఈ లోకంలో ఏముందిలే, నీకు ఈ లోకంలో ఏముందిలే, తెలుసుకుంటే నీకు మరో లోకముందిలే, పరలోకముందిలే. మాయలోకము మనది కాని లోకము, మనసు పెట్టి ఆలోచిస్తే లేని లోకము, భూమిపైన మనమంతా యాత్రికులం, ప్రభు యేసుని ప్రకటించే సువార్తికులం. భూమిపైన మనమంతా యాత్రికులం, ప్రభు యేసుని ప్రకటించే సువార్తికులం. మాయలోకము మనది కాని లోకము.